అని ఇంటింటికి తిరిగి అడుక్కునే వాళ్ళని అడగాలనుకుంటున్నా, మీవి ఒక బతుకులేనా? కన్న తల్లిని మార్చుకున్నది కాక వేరే వాళ్ళ కొంపలు ముంచడానికి వస్తున్నారా? విగ్రహాలు ధ్వంసం చేయండి అని చెప్తుంది ఒక మతం, అందరూ పాపులు మతం మారండి అని చెప్తుంది అదే మతం. జ్ఞానాన్ని పొంది సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకుని ఆలింగనం చేసుకుంటారు.
దొరికింది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా మహాభారతము. ఇది అనువదించింది పురిపాండ అప్పలస్వామి, దీన్ని ముద్రించింది వీరాస్వామి సన్స్. ఇది మొత్తము ఆరు సంపుటాలు ఉంటుంది. మొదటి సంపుటంలో ఆ మహాభారతం ఆది పర్వంలో ఉంటుంది. ఇది ఆరు సంపుటాల, దీని ధర సుమారు పదమూడు వందల రూపాయలు. సో ఈ సందర్భం ఎక్కడ ఉంటుందంటే ఆది పర్వము ఐదవ అశ్వము శ్వేత శ్వేతకేతు శాసనం అని ఉంటుంది. ఆ దినాల్లో ఉద్దాలకుడు అనే ఒక ఋషి ఉండేవాడు. అతడి కుమారుడు శ్వేతకేతు మహాతపస్శాలి. ఒకనాడు వాళ్ళ ఆశ్రమానికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఋతుస్నానం చేసి కూర్చున్న శ్వేతకేతు తల్లిని చూసి కామించాడు అతడు. కుమారుడు భర్త చూస్తూ ఉండగానే ఆమెను లాక్కుపోయి ఆమెతో సంగమించాడు. చూసి సహించలేకపోయాడు శ్వేతకేతు. ఇందులో తప్పేముంది, ఇది సనాతన ధర్మమే కదా అని సమర్థించాడు తండ్రి. కాదు, దురాచారం అన్నాడు శ్వేతకేతు. సనాతనమే అయినా సవరించాలి. ఈ మాటలు గుర్తుపెట్టుకొని బాగా. సనాతనమే అయినా సవరించాలి. ఇవాళ నుండి నేను వ్యవస్థ నేను వ్యవస్థ చేస్తున్నాను. పరపురుషుడితో పోయే స్త్రీ పాపాత్మురాలవుతుంది. ఒక స్త్రీకి ఒకడే భర్త. భర్తని వదిలి అన్య పురుషుడితో సంగమించే భార్య, భార్యని వదిలి అన్య స్త్రీతో పోయే భర్త భ్రూణ హత్య చేసిన పాపానికి పాల్పడతారు. అయితే సంతానం కోసం ఇంకో పురుషుడి దగ్గరికి వెళ్ళమని భర్త ఆదే ఆది ఆదేశిస్తే భార్య అంగీకరించాలి. అలా అంగీకరించని భార్యకి కూడా భ్రూణ హత్య చేసిన పాపం వస్తుంది. ఇది నా శాసనం అంటూ శాసించాడు. సామర్థ్యం గల మహాపురుషుడు కనుక శ్వేతకేతు శాసనం చిరస్థాయి అయింది. ఇక్కడ సనాతన ధర్మం అంటే ఏంటి? ఇంటికి వచ్చిన అతిథి బలవంతంగా, అంటే భర్త అనుమతి లేకపోయినా ఆ భార్యని అనుభవించవచ్చు అనమాట. అంటే అక్కడ భార్యని తార్చడమే సనాతన ధర్మాన్ని మనకు చాలా సుస్పష్టంగా మహాభారతము ఐదవ అశ్వము ఆది పర్వము ఐదవ అశ్వంలో తెలియచేయబడింది. ఇక్కడ సనాతనమైనదని చెప్పి సవరించారు. అంటే ముందేంటి, ముందు భార్య అనుమతి లేకపోయినా ఇంటికి వచ్చిన అతిథి బా భార్యని అనుభవించవచ్చు. తర్వాత ఏముంది, తర్వాత ఎలా నియోగాన్ని ఎలా సవరించారు చూడండి. ఇంతకు ముందేమో భర్త అనుమతి లేకుండా అనుభవించవచ్చు. తర్వాత భర్త అనుమతి ఏది, పిల్లలు లేనప్పుడు పిల్లల కోసం భర్త అనుమతి ఇంకొక పురుషుని దగ్గరికి పొమ్మంటే భార్య పోవాలంట.
జ్ఞానాన్ని పొంది సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకుని ఆలింగనం చేసుకుంటారు.